మన శరీరానికి అవసరమైన పోషకాలలో ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ ఒకటి. ఇవి ఆరోగ్యంగా ఉండేందుకు, శరీర నిర్మాణానికి చాలా అవసరం. ఒమేగా-3 రక్తపోటును తగ్గిస్తుంది. రక్తంలో ట్రైగ్లిజరైడ్లను తగ్గిస్తుంది. రుమటాయిడ్ వ్యాధిలో కీళ్ల వాపును తగ్గిస్తుంది. మెదడు, కళ్ల పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. చిత్తవైకల్యం, డిప్రెషన్, ఆస్తమా, మైగ్రేన్, మధుమేహాన్ని నివారించడంలో, తగ్గించడంలో సహాయపడుతుంది. గుండె సమస్యల్ని నివారించడంలో సహాయపడుతుంది. అయితే ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ కొన్ని రకాల చేపలు, విత్తనాలు, గింజలు మీకు మరింత ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ పొందటానికి సహాయపడతాయి. సాధారణంగా సాల్మన్, మాకెరల్, ట్యూనా, సార్డిన్ వంటి చేపల్లో ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉంటాయి. అయితే ప్రతి ఒక్కరికి చేపలను తినడం సాధ్యం కాదు. కాబట్టి శాకాహారం తినేవారు ఏం చెయ్యాలి? ఈ పోషకాన్ని పొందటానికి ఎలాంటి ఆహారం తీసుకోవాలి? ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలనిచ్చే శాకాహార ఆహారాలు కూడా ఉన్నాయి. సోయాబీన్ను ప్రోటీన్ అవసరాల్ని తీర్చడానికి తింటారు. కానీ ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు కూడా ఇందులో పుష్కలంగా లభిస్తాయి. ఇది గుండెను రక్షించటంలో సహాయపడుతుంది. ఎముకలు కూడా బలపడతాయి. చియా సీడ్స్ కూడా ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్, ముఖ్యంగా ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ ఉత్తమ మొక్కల ఆధారిత వనరులలో ఒకటి. ఇది మెదడు ఆరోగ్యానికి చాలా అవసరం. వాపును తగ్గించటంలో సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. శరీరాన్ని వెచ్చగా ఉంచటానికి శీతాకాలంలో వాల్నట్ను ఎక్కువగా తింటారు. ఇది ఒమేగా-3, ఒమేగా-6 ఫ్యాటీ యాసిడ్ల మధ్య అద్భుతమైన సమతుల్యతను అందిస్తుంది. వాల్నట్లను రెగ్యులర్గా తీసుకోవటం వల్ల రక్తపోటు తగ్గుతుంది. మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. కొన్ని దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అవిసె గింజల్ని ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ అని పిలిచే ఒమేగా-3 కొవ్వు ఆమ్లానికి అద్భుతమైన మూలంగా పరిగణిస్తారు. ఇది మన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. గుండె జబ్బుల్ని కూడా నివారిస్తుంది. ఇది కాకుండా జుట్టు, చర్మ సౌందర్యానికి కారణమవుతుంది.